ఈ 10 నెలల్లో ఏ రకంగా అయితే మనం అభివృద్ధి, సంక్షేమము సమపాళల్లో జరుపుకునే నాయకులు మనకొచ్చారు అని అనుకున్నామో, అదేవిధంగా మానవతా దృక్పథంతో ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులకి భరోసాగా వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్స్ ద్వారా వాళ్ళకి అండగా నిలిచారు. ఇప్పటి వరకు ఈ 10 నెలల్లో మనము కోవూరు కాన్స్టిట్యున్సీ ఒక్కదాని నుంచే 153 మందికి అనారోగ్య బాధితులకు 2,37,00,000 విలువైన చెక్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ 8 సార్లు ఇచ్చాము. ఈరోజు ఇది 9వ విడత. 23 మందికి 27,81,000 విలువైన CMRF checks ఇవ్వడం జరిగింది. ఇందుకు ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ 10 నెలల్లో ఇన్ని చెక్స్ ఇచ్చి వీళ్ళందరికీ అండగా నిలబడిన ముఖ్యమంత్రి గారికి కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.